వర్షంలో పేదవారి బ్రతుకులు. ఊరిలో పక్షులందరూ చాలా పేదవాళ్లు. కాని ఆ ఊర్లోనే ఉండే చిచ్చుకాకి బాగా ఆస్తిపరురాలు. దానితో వాళ్ళు ఒక పెద్ద ఇంట్లో ఉంటుంది. మిగిలిన పక్షులందరూ చిన్న చిన్న ఇళ్లల్లో ఉంటారు. చిచ్చుకాకి చాలా ధనవంతురాలవ్వడంతో తనకి చాలా పొలాలవి ఉంటాయి. ఆ పొలాలలోనే తుని పిచ్చుక, చోటు చిలుక, మహిగ్రద్ద పనిచేస్తూ ఉంటారు. చిచ్చుకాకి దగ్గరే లూసీ పావురం గుమస్తాగా పనిచేస్తూ ఎవరికీ తెలియకుండా చాలా డబ్బులు తీసేసుకుంటూ పని వాళ్ళకి కూడా అన్యాయం చేస్తూ ఉంటుంది. కాని భయంతో అది ఎవ్వరూ కూడా చిచ్చుకాకి చెప్పరు. వర్షాకాలం మొదలవుతుంది. పక్షులు పిల్లలను స్కూల్కి పంపడానికి రెడీ చేస్తూ ఉంటారు. అందరూ కూడా వర్షం ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. బుజ్జి, నువ్వు తొందరగా రెడీ అయితే నేను పనికి వెళ్ళాలి. చినుకులు పట్టున్నాయి కదమ్మా, ఇప్పుడే వెళ్ళిపోతావా ఏంటి? చినుకులే కదా, ఏం పర్లేదు, ముందు పనికి వెళ్ళాలి. లేదంటే ఆ గుమస్తా లూసీ గారు తిట్టే తిట్లు కాయాలి. సరేలేమ్మా, అయితే వెళ్ళు. తుని పిచ్చుక పొలానికి వెళ్తుంది. అప్పుడే చోటు చిలుక వాళ్ళందరూ కూడా పనికి వచ్చి ఆ చినుకులలో పనిచేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి లూసీ పావురం గొడుగేసుకుని వస్తుంది. ఏంటి, అందరూ తొందరగా పనిచేయండి, మళ్ళీ వర్షం ఎక్కువైతే ఏ పని ఉండదు. ఆ లూసీ గారు, మా కూలీ డబ్బులు ఇస్తానని అన్నారు కదండి, ఎప్పుడిస్తారు? డబ్బులు నేనేమైనా దాచుకుంటున్నానా? చిచ్చుగారు ఇవ్వగానే మీ అందరికీ ఇచ్చేస్తాను కదా. అలా కాదండి, ఇంట్లో బాగా ఇబ్బంది అవుతుంది. అలాగే కాసేపుండి చిచ్చుకాకి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాన్లే. అలా చెప్పి లూసీ పావురం చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది. పనిచేసే పక్షులు ఆనందపడతారు. మహి, నువ్వు బాగానే అడిగావు. అవును, లేదంటే ఆవిడ అస్సలు డబ్బులివ్వకపోను. ఆ అందరికీ అవసరాలుంటాయి కదా, ఈవిడ బాగా బ్రతిమాలించుకుంటుంది. పోనీలే, ఇప్పటికైనా డబ్బులిస్తే అదే చాలు. చూద్దాం, చిచ్చుగారు డబ్బులిచ్చినా లూసీ గారు మనకి డబ్బులిస్తుందని ఏం నమ్మకం? అలా అనుకుంటూ ఉంటారు. లూసీ పావురం చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తూ తన దగ్గర ఎక్కువ డబ్బులు ఎలా తీసుకోవాలా అని ఆలోచించుకుంటూ ఉంటుంది. పనోళ్ల మీద ఏదో ఒకటి చెప్పి చిచ్చుగారి దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకోవాలి. ఆ పనోళ్ళని ఏదో ఒకలా బుకారించి డబ్బులు తగ్గించేయొచ్చు. అప్పుడు ఈ డబ్బులు నాకు సరిపోతాయి. అలా అనుకుంటూ వెళ్తుంది. అప్పుడే చిచ్చుకాకి తనతో మాట్లాడుతూ ఉంటుంది. చిచ్చుగారు, పనివాళ్ళు డబ్బులివ్వమని అడుగుతున్నారండి. అదేంటి, నేను నీకు ఇచ్చిన డబ్బులు అప్పుడే అయిపోయాయా? ఆ అయిపోయాయండి. అయినా ఎక్కువ డబ్బులిస్తే గాని ఎవరూ సరిగ్గా పని చేయట్లేదు. అవునా, ఇలా అయితే చాలా కష్టం. అవునండి, అయినా డబ్బులు బాగా ఇస్తాం కాబట్టే బాగా పనిచేస్తున్నారు. అలా లూసీ పావురం నమ్మకంగా మాట్లాడడంతో చిచ్చుకాకి నమ్మేస్తుంది. లూసీ పావురానికి డబ్బులిస్తుంది. తను చాలా ఆనందపడుతూ ఆ డబ్బులు తీసుకుని పొలానికి వెళ్తుంది.
అందరికీ వారి కూలీ డబ్బుల కన్నా చాలా తక్కువగా ఇస్తుంది. ఇదేంటండి ఇంత తక్కువ డబ్బులిచ్చారు? మీ పనికి ఇదే ఎక్కువ. అయినా ఈ వర్షం వల్ల మీరేం పని చేస్తున్నారు? అలా అంటే ఎలా అండి? ఆ డబ్బులతోని కుటుంబం అంతా గడవాలి. అవును, అసలే మాకు అప్పు కూడా ఉంది. ఈ డబ్బులు తీసుకుంటే తీసుకోండి, లేదంటే వేరే పని వాళ్ళని పెట్టుకుంటాం. అలా లూసీ పావురం గట్టిగా చెప్పడంతో అందరూ చాలా బాధపడి ఏమీ చెయ్యలేక పని చేసుకుంటూ ఉంటారు. లూసీ పావురం చాలా ఆనందంగా మిగిలిన ఆ డబ్బులన్నీ తీసేసుకుంటుంది. ఆ, ఈ లూసీ వల్ల అంతా మనకి నష్టమే. అవునవును నిజమే, ఏంటో మన బ్రతుకులు. ఈ డబ్బులు అప్పు కట్టుకోవడానికి సరిపోతాయి, ఇంకా తిండికేం చెయ్యాలో ఏంటో. అవునులే, అది కూడా నిజమే, ఏం చేస్తాం. అలా అందరూ పని పూర్తి చేసుకుని ఇంటికెళ్తారు. పక్షులందరూ వారికున్న అప్పు కట్టుకుని ఉన్న డబ్బులతో ఇంటిని గడుపుతూ ఉంటారు. తుని పిచ్చుక ఇంటికి సరుకులవి తీసుకుని వెళ్తుంది. లూసీ పావురం ఇల్లు కూడా బాగా పెద్దగా ఉంటూ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మిగిలిన పక్షులందరూ తాను చేసే అన్యాయం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఆ రోజు బాగా వర్షం ఎక్కువైపోతుంది. అమ్మో, ఈ వర్షమేంటి ఇంతగా వస్తుంది? అవునమ్మా, చాలా ఎక్కువగా ఉంది. ఇలా అయితే ఎలా? రేపు పని ఉండదు. అయినా వర్షాలలో ఏం చేస్తావులే అమ్మా? అవును పుచ్చి, అయినా ఇప్పుడు అందరూ వచ్చిన డబ్బులు అప్పు కట్టుకున్నారు. రేపు పని లేకపోతే వాళ్ళకి కష్టం కదా. అలా అనుకుంటూ ఉంటారు. ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజుకి వర్షం పడుతూ ఉండడంతో పని ఉండదు. అలా రెండు రోజులు గడుస్తుంది. దానితో పక్షులందరూ తినడానికి తిండి లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తుని పిచ్చుక మాత్రం చాలా సరుకులు కొనుక్కోవడంతో తనకంతా బాగానే ఉంటుంది. ఇంతలో ఊర్లోకి వర్షాల కారణంగా నీళ్లొచ్చేస్తూ ఉంటాయి. దానితో అందరూ బాగా భయపడుతూ ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉంటారు. ఆ, ఇలా వర్షం పడితే మనకి తిండి ఉండదు, ఉండడానికి చోటు ఉండదు. అవునవును, అది కూడా నిజమే. లూసీ గారిని ఏమైనా సాయం అడిగితే? ఆవిడ మనకిచ్చే డబ్బులే ఇవ్వడం మానేసి తగ్గినేసి మరీ తీసేసుకుంటుంది. ఇంకా మనకి సాయం చేస్తుందంటావా? నిజమే, కానీ ఒకసారి అడిగి చూస్తే బాగుంటుంది. అందరికీ తిండి కావాలంటే ఒకరితో అవ్వదు, ఆవిడ్నే అడుగుదాం. అలా అనుకుని అందరూ లూసీ పావురం దగ్గరికి వెళ్తారు. అక్కడ వాళ్ళ సమస్యలు తనతో చెబుతారు. ఏంటి, ఇప్పుడు మీకు నేను సాయం చెయ్యాలా? ఆ అవునండి, మా దగ్గర డబ్బులు లేవు. అయితే నేనేం చెయ్యాలి? నా దగ్గర కూడా లేవు. అలా అంటారేంటండి? మాకివ్వాల్సిన డబ్బులు కూడా ఎప్పుడు సరిగ్గా ఇవ్వకపోయినా మేమేమీ అనలేదు కదా. ఎలాగో ఇల్లులు కూడా సరిగ్గా లేవు, తిండి కూడా లేకపోతే ఎలా?
అలా అని నన్నే అడుగుతారా? నేను చేసేదేమీ లేదు, ఇక వెళ్ళండి. అలా లూసీ పావురం అనడంతో అందరూ దిగులుగా వెళ్ళిపోతారు. కాని తనపై బాగా కోపం వస్తుంది. ఆ ఇంకా మనం జాగ్రత్తగా ఉండాలి. ఏం ఉంటే అది తిని సరిపెట్టుకోవాలి. మీకంతగా ఏమైనా కావాలంటే నన్ను అడగండి, నా దగ్గర కొన్ని సరుకులున్నాయి. వదిలే తుని, బాగా అవసరమంటే చూద్దాం. అలా అందరూ ఇంటికెళ్ళిపోతారు. బాగా వర్షం కురుస్తూ ఉంటుంది. తుని పిచ్చుకకి ఊర్లోకి నీళ్లు వచ్చేసేలా అనిపిస్తుంది. అందరూ పడుకుంటారు. తరువాత రోజు ఉదయం అయ్యేసరికి ఊర్లోకి నీళ్లొచ్చేస్తూ ఉంటాయి. అమ్మా, నీళ్లొచ్చేస్తున్నాయి. అవును బుజ్జి, ఇంకా నీళ్లొచ్చేస్తున్నాయి. అంతా మునిగిపోతుందేమో. ఇలా అయితే చాలా కష్టం. పద, ముందు సరుకులన్నీ మన చెక్క బల్ల మీద పెడదాం. ఈ వర్షంలో తినడానికి తిండైనా ఉండాలిగా. అవునమ్మా, వంట చేసుకోవడానికి పొయ్యి అవి పెట్టుకుందాము. అప్పుడే తుని పిచ్చుక తన ఇంట్లో ఉన్న సరుకులన్నీ తీసుకుని ఒక తేలే బల్లపై పెడుతుంది. వాళ్ళు కూడా దానిపై ఎక్కి వర్షం పడకుండా ఒక గొడుగు కట్టుకుంటారు. అలానే పక్షులందరూ చిన్న చిన్న పడవలు అలాగే తేలే వాటిపై సురక్షితంగా బయటకొచ్చేస్తారు. కాసేపటికి నీళ్లింకా ఎక్కువవుతాయి. అందరూ చాలా భయపడుతూ ఉంటారు. లూసీ పావురమేమో వాళ్ళ మేడ ఎక్కి అంతా చూస్తూ ఉంటుంది. పేదవాళ్లు పడే బాధ చూసి ఏమాత్రం పట్టించుకోదు. అలా చాలా సమయం గడుస్తుంది. పక్షుల చిన్న ఇల్లులు నీళ్లకి మునిగిపోతాయి. అమ్మా, ఇప్పుడేం చేద్దాం? ఏమో బుజ్జి, ఇలా ఉండడం చాలా కష్టంగా ఉంది. అవునమ్మా, పాపం అందరికీ ఆకలిగా ఉండుంటుంది. నిజమే బుజ్జి, నిన్నే ఎవరికీ సరిగ్గా తినడానికి కూడా ఏమీ లేదు. ఈరోజు ఇలా జరిగింది. మన దగ్గరున్న సరుకులు ఇప్పటికీ సరిపోతాయి. అందరికీ పెడదాం. ఒక పూటైనా ప్రశాంతంగా తినొచ్చు. నిజమేనమ్మా, అలానే చేద్దాం. తుని పిచ్చుక వంట చేస్తుంది. తాను చేసిన వంట అందరికీ ఇస్తుంది. చాలా ఆనందంగా అందరూ తింటూ ఉంటారు. తుని, నువ్వు ఆహారం పెట్టకపోతే చాలా ఇబ్బంది అయ్యేది. నీ దగ్గర ఉన్నదానినే అందరికీ పెట్టి చాలా సాయం చేశావు. ఒకరి బాధలు ఒకరికి తెలియవా? అందరం కలిసే ఉంటున్నాం కదా. అలా అనుకుంటూ తింటూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి మేడ మీదకు వెళ్తుంది. దానితో పేద పక్షులందరూ పడే బాధ చూస్తుంది. అమ్మో, ఇంత వర్షంలో పాపం ఇల్లులు కూడా లేకుండా చాలా బాధపడుతున్నారే. వాళ్ళెవరికి కూడా తినడానికి మా ఇల్లు పెద్దదేగా, అందర్నీ పిలుస్తాను. ఇలాంటప్పుడు కూడా సాయం చేయకపోతే ఎలా? అలా చిచ్చుకాకి ఆ నీళ్లల్లో ఉన్న తుని పిచ్చుక వాళ్ళందర్నీ పిలుస్తుంది. అందరూ మెల్లగా ఈదుతూ తన ఇంటికి వెళ్తారు. అప్పుడే హమ్మయ్య అని అనుకుంటారు. మీ ఇంటికి మమ్మల్ని రానిచ్చి చాలా సాయం చేశారండి. ఆ మరేం పర్వాలేదులే గాని మీ ఇబ్బంది చూశాను. మీరు చూసి అడగకుండానే సాయం చేశారు. కానీ ఆ గుమస్తా లూసీ గారిని సాయం అడిగితే అస్సలు చేయలేదు.
అలా అందరూ కోపంతో లూసీ పావురం చేసినవన్నీ కూడా చిచ్చుకాకి చెప్పేస్తారు. తనకి చాలా కోపం వస్తుంది. అవునా, ఆ లూసీ మీ మీద నాకు చాడీలు చెప్పి చాలా డబ్బులు తీసేసుకుంది. అమ్మబాబోయ్, అవునా? లేదండి, మాకు ఆవిడ వల్లే ఈరోజు తిండి లేదు. ఎంత మోసం చేస్తుందని అనుకోలేదు. వర్షాలు తగ్గాక తన పని చెబుతాను. సరే, మీరందరూ అప్పటి వరకు ఇక్కడే ఉండొచ్చు. అలా చిచ్చుకాకి పేద పక్షులందరికీ చాలా సాయం చేస్తుంది. దానితో అందరూ ఆనందంగా ఉంటారు. పక్షుల ఊరిలో అందరి ఇంటి దగ్గర తులసి చెట్లుంటాయి. ఆ ఊర్లోనే ఒక దయ్యం ఉంటుంది. దానికి పూజలు చేయడం అంటే చాలా ఇష్టం. రోజు ఉదయాన్నే పూజలు చేస్తూ చాలా భక్తితో ఉంటుంది. కానీ తన దగ్గర తులసి మొక్క ఉండదు. పూజలు చేయడం దయ్యానికి చాలా బాగా నచ్చుతుంది. రోజు చాలా బుద్ధిగా అడవిలోనే పూజలు చేసుకుంటూ ఉంటుంది. ఒకరోజు రాత్రి దయ్యం ఊర్లోకని వెళ్తుంది. అప్పుడే తిరుగుతూ ఉండగా తుని పిచ్చుక వాళ్ళ ఇంటి ముందున్న తులసి చెట్టుని చూసి చాలా ఆనందపడుతుంది.
అబ్బా, తులసి చెట్టు ఎంత బాగుందో, దీనికి పూజ చెయ్యాలనుంది. అయినా తులసి చెట్టుకి ఎవరు పూజించట్లేదా ఏంటి? ఈ రోజు నేను వెళ్ళి పూజిస్తాను. అయినా ఈ ఊర్లో అందరి ఇంట్లో తులసి చెట్టుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. కాసేపెళ్ళి మనశ్శాంతిగా పూజ చేసుకుంటాను.
అలా అనుకుంటూ వెంటనే దయ్యం వెళ్లి తులసి చెట్టుకి చాలా బాగా పువ్వులు పెడుతూ అలాగే పసుపు కుంకుమ దీపం పెట్టి చాలా భక్తితో పూజ చేస్తూ ఉంటుంది. దయ్యం తన మనసులో,
అమ్మా తులసమ్మ, నాకున్న నా భక్తిని ఇలా చూపించుకుంటున్నానమ్మా. నా పూజను స్వీకరించండి. ఇలానే రోజు ఇలానే భక్తితో మీకు బాగా పూజలు చేస్తూనే ఉంటాను.
అని అనుకుంటుంది. అలా దయ్యం తులసి చెట్టుకి పూజ చేసుకుని కాసేపటికి మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దయ్యానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయం అవుతుంది. అప్పుడే తుని పిచ్చుక నిద్రలేచి ఇంటి తలుపులు తీస్తుంది. ఇంటి ముందు తుడవడానికి వెళ్ళేసరికి అక్కడ తులసి చెట్టుకి పూజ చేసి ఉండడం చూసి చాలా ఆశ్చర్యపోతుంది. అమ్మో, ఇదేంటి, ఎవరో పూజ చేసినట్టుగా ఉంది. అయినా మా ఇంటి ముందున్న చెట్టుకి ఎవరైనా ఎందుకు పూజ చేస్తారు? ఆ నాకేం అర్థమవ్వట్లేదు. అయినా పుచ్చి ఏమైనా పూజ చేసుంటుందా? వెళ్ళొకసారి చూసొస్తాను. అలా అనుకుంటూనే తుని పిచ్చుక ఇంట్లోకెళ్ళి బుజ్జి పిచ్చుక ఏం చేస్తుందని చూస్తుంది. తను పడుకునే ఉంటుంది. అది చూసి తుని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. ఇదేంటి ఇలా పడుకుంది? ఇది కాదా పూజ చేసింది మరి? అయినా ఇది పూజ చేయడమేంటి? అలా అనుకోవడమే పెద్ద వింత. అయితే బయట పూజ చేసింది ఎవరై ఉంటారు? ఏంటో ఎవరికో పూజ చేయాలనిపించి చేసుకుని ఉంటారు.
లేక ఇదేమైనా మాయో ఏంటో, అంత వింతగా ఉంది అని అనుకుంటుంది తుని పిచ్చుక. ఆలోచిస్తూనే ఉంటుంది. అలా ఇంటి బయటంతా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా చిచ్చుకాకి రావడం చూస్తుంది. వెంటనే తనని పిలిచి మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటి తుని, ఉదయాన్నే ఇంటి ముందు నుంచుని ఎవరి కోసం చూస్తున్నావు?
ఏం లేదు చిచ్చు, మామూలుగానే చూస్తున్నాను.
అవునా, పోనీలే. ఏంటో ఉదయాన్నే బాగానే బద్ధకంగా ఉన్నావే.
అవును, కాని నీకు ఉదయాన్నే మా తులసి మొక్క దగ్గర ఎవరైనా కనిపించారా?
ఆహా, అదేం లేదు. ఏ, ఎందుకో?
అదంతేలే, మామూలుగా అడిగాను. సరే వెళ్ళు. అలా చెప్పి తుని పిచ్చుక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కాని అలా ఆలోచించుకుంటూనే ఉంటుంది. అలా ఆ రోజు రాత్రవుతుంది. అప్పుడే దయ్యం మళ్ళీ ఊర్లో తిరుగుతూ ఉంటుంది. అప్పుడే చోటు చిలుక వాళ్ళ ఇంటి ముందున్న తులసి మొక్క చూసి చాలా ఆనందపడుతుంది. తన ఇంటి తులసి మొక్క దగ్గరికి వెళ్తుంది.
వీళ్ళ ఇంట్లో కూడా తులసి మొక్కుంది. ఇలానే రోజు అందరి ఇంట్లో పూజ చేసుకుంటాను, సరిపోతుంది. ఇలా పూజలు చేసుకోవడం నాకు బాగా నచ్చింది. ఈ రోజు కూడా పూజ చేసుకుంటాను.
అలా అనుకుని దయ్యం ఆ తులసి మొక్కకి పూజ చేసుకుని కాసేపటికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఉదయమవుతుంది. అప్పుడే చోటు చిలుక లేచి బయటకొస్తుంది. అక్కడికొచ్చి చూసేసరికి తులసి మొక్కకి పూజలు చేసి ఉండడంతో ఆశ్చర్యపోతుంది. మొత్తమంతా చూస్తుంది. చోటు చిలుక తన మనసులో, అమ్మో, ఇక్కడ ఎవరూ లేరు. అయినా నా తులసి మొక్కకి పూజలు చేశారు. అసలు ఎవరై ఉంటారు? నాకేదో భయంగా ఉంది. అయినా ఇంత పద్ధతిగా పూజలు చేసేవాళ్ళు ఎవరున్నారు అని అనుకుంటుంది. అలా చోటు చిలుక ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లో నుండి తాను బయటకొస్తుంది. చోటు చిలుకని చూస్తుంది. తానేదో ఆలోచిస్తూ ఉండడం గమనిస్తుంది.
ఏంటి చోటు, ఏదో చాలా ఆలోచించేస్తున్నావు?
అలా కాదులే చిచ్చు, ఊరికి చూస్తున్నాను. అవును, కానీ ఈ రోజు ఉదయం మా ఇంటి దగ్గర ఎవరైనా కనిపించారా?
లేదు చోటు, అయినా ఎవరు కనిపిస్తారు? నిన్న తుని కూడా ఇలానే అడిగింది.
తుని అడిగిందా? నేను లేచొచ్చేసరికి ఈ తులసి మొక్కకి పూజ ఎవరు చేశారంటావు?
మీ ఇంట్లో తులసి మొక్కకి ఎవరో పూజ ఎందుకు చేస్తారు? చేస్తే గీస్తే నువ్వే చేయాలి కానీ.
ఏమో చిచ్చు, నాకు అదే అర్థం కావట్లేదు. ఇప్పుడే లేచి చూసేసరికి మా తులసి మొక్కకి పూజ చేసుంది.
ఎవరై ఉంటారబ్బా?
ఏమోలే చిచ్చు, వెళ్ళి పని చేసుకో. అలా చోటు చిలుక చెప్పి వెళ్ళిపోతుంది. కాని చిచ్చుకాకి మాత్రం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
ఏంటి, నిన్న తుని ఈరోజు చోటు అడిగింది. ఆయన ఎవరు పూజలు చేస్తారు? ఎవరికో భక్తి బాగా ఎక్కువై ఉంటుంది.
అలా అనుకుంటూ వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు కూడా రాత్రవుతుంది. అప్పుడే మళ్ళీ దయ్యం ఊర్లోకొచ్చి తిరుగుతూ ఉండగా చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లో ఉన్న తులసి మొక్కని చూసి చాలా ఆనందపడుతూ తన దగ్గరికి వెళ్తుంది.
అబ్బా, నా కోసమే ఎన్ని తులసి మొక్కలున్నట్టు కనిపిస్తున్నాయి. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఇలానే ఉంటే నాకింకేం కావాలి?
అలా అనుకుంటూ దయ్యం చిచ్చుకాకి వాళ్ళ తులసి మొక్కకి కూడా పూజ చేసేస్తుంది. ఆ తర్వాత మెల్లగా ఎవ్వరికీ కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోజు ఉదయం చిచ్చుకాకి ఉదయం లేచి చూసేసరికి తనకి కూడా తులసి మొక్కకి పూజలు చేసిన ఆనవాలు కనిపిస్తుంది.
అమ్మో, ఈరోజు మా ఇంటి తులసి మొక్కకి కూడా ఎవరో పూజలు చేసినట్టు అనిపిస్తుందేంటి? ఎవరై ఉంటారు? ఇలా అందరి ఇంటి దగ్గర చేయడం అంటే ఏదో భయంగానే ఉంది.
అలా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అప్పుడే తుని పిచ్చుక చోటు చిలుక ఇద్దరు వాళ్ళ ఇంట్లో నుండి బయటకొస్తారు. చిచ్చుకాకి వాళ్ళని చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ తనని చూస్తూ ఉంటారు. ఏంటి చిచ్చు అలా చూస్తున్నావు?
మా తులసి మొక్కకి ఎవరో పూజ చేశారు తుని, అదే చూస్తున్నా.
మొన్న మా మొక్కకి కూడా ఎవరో పూజలు చేశారు. నిన్న మా తులసి మొక్కకి కూడా చేశారు.
ఆ అందుకే ఆలోచిస్తున్నా.
అయినా ఇంటి ముందు తులసి మొక్కకి పూజలు చేయడమేంటి? ఎవరై ఉంటారు?
ఏమో తుని, నాకైతే భయం వేస్తుంది.
ఏంటో ఏమీ అర్థం అవ్వట్లేదు. ఎవరికైనా అవసరం ఎందుకుంటుంది?
ఒకవేళ వాళ్ళ దగ్గర తులసి మొక్క లేదేమో, అందుకే రోజు ఒక్కొక్కరి ఇంటి ముందు తులసి మొక్కకి పూజ చేస్తున్నారేమో.
చాలే చిచ్చు, అలా కూడా ఉంటారా ఏంటి? అలా ముగ్గురు కాసేపు మాట్లాడుకుంటారు. వాళ్ళకేమీ అర్థమవ్వదు, ఊరుకుంటారు. అలా ఆ రోజు రాత్రవుతుంది. అప్పుడే దయ్యం ఊర్లోకొచ్చి మళ్ళీ తుని పిచ్చుక వాళ్ళ ఇంటికెళ్ళి తులసి మొక్కకి పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇంట్లో నిద్రపోతున్న బుజ్జి పిచ్చుకకి మెలకువ వచ్చి టాయిలెట్స్ కని వస్తుంది. అందుకని తాను కంగారు కంగారుగా ఇంట్లో నుండి బయటకొచ్చేసరికి బయట దయ్యం తులసి మొక్కకి పూజ చేయడం చూసి ఆశ్చర్యపోయి చాలా భయంతో అక్కడే నుంచొని చూస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక తన మనసులో,
అమ్మో, దయ్యం బాబోయ్, ఇక్కడుండేంటి? అయినా మా తులసి మొక్కకి పూజలు చేసేస్తుంది. తొందరగా వెళ్ళి అమ్మకు చెప్తాను, నాకు భయంగా ఉంది
అని అనుకుంటుంది. బుజ్జి పిచ్చుక భయంతో పరిగెత్తుకుంటూ ఇంట్లోకెళ్ళి వాళ్ళమ్మకంతా చెబుతుంది. అదంతా విని తుని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. తనకేం చెయ్యాలనేది అర్థమవ్వదు. ఏమైంది బుజ్జి, ఎందుకలా భయపడుతున్నావు? అయినా నిజంగానే దయ్యమా?
దయ్యమమ్మా, నిజంగానే దయ్యం.
ఏంటి బుజ్జి నువ్వనేది? అయితే దయ్యం బయట తులసి కోటికి పూజ చేస్తుందా?
అవునమ్మా.
అమ్మో, అయితే ఇప్పుడేం చెయ్యాలి? ఆగు, చిచ్చు వాళ్ళకి ఫోన్ చేస్తాను. తుని పిచ్చుక వెంటనే చిచ్చుకాకి చోటు చిలుక వాళ్ళకి ఫోన్ చేస్తుంది. జరిగిందంతా చెప్పడంతో వాళ్ళు కూడా కంగారు పడతారు. తుని పిచ్చుక వాళ్లతో చెప్పేసి అప్పుడు తానేం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, అయితే రోజు అందరింటి దగ్గర తులసి మొక్కకి పూజ చేసేది దయ్యమన్నమాట. మెల్లగా వెళ్ళి ఒక్కసారి మాట్లాడతాను, ఈలోపు చిచ్చు చోటు వచ్చేస్తారు అని అనుకుంటుంది. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరూ ఇంటి బయటికి వెళ్తారు. అప్పుడే దయ్యం వాళ్ళని చూస్తూ ఉంటుంది. దయ్యం బుద్ధిగా ఉంటుంది. దయ్యం, నువ్వెందుకిలా చేస్తున్నావు? రోజు అందరింటి దగ్గర పూజలు చేసేది నువ్వేనా?
నాకు పూజలంటే ఇష్టం, చాలా ఇష్టం, అందుకే చేస్తున్నాను.
అలా అని అందరింటి ముందు పూజ చేస్తావా? అలా మాట్లాడుతూ ఉండేసరికి అక్కడికి చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరూ వస్తారు. వాళ్ళు కూడా దయ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఏం చెయ్యాలో అర్థం కాదు.
దయ్యం, నువ్వా పూజలు చేసేది? అవును నేనే. నాకు పూజలు చేయడం అంటే చాలా ఇష్టం, అందుకే చేస్తున్నాను.
అయినా దయ్యం, నువ్విలా చేయడం ఏమీ బాగాలేదు. అందరూ భయపడతాం కదా.
కానీ నేనేం చెయ్యను.
నువ్వు పూజలు చేస్తుంటే ఎవరో అనుకుని చాలా భయపడిపోయాం. ఇంకెప్పుడు ఇలా చెయ్యకు.
కానీ పూజలు చేయకుండా నేను ఉండలేను. నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
దయ్యం అలా చాలా బాధపడుతూ ఉంటుంది. తుని పిచ్చుక వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది. అప్పుడే ఏదైనా చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుకకి మంచి ఆలోచన వస్తుంది. సరే దయ్యం, నీకు పూజ చేసుకోవడమే కావాలి కదా?
ఆ అవును, అంతే.
సరే అయితే నీకు నేను తులసి మొక్కని ఇస్తాను. రోజు దానికి పూజ చేసుకో. ఇలా అందరి ఇంటి దగ్గర చెయ్యకు.
ఆ అలా అయితే సరే, ఇవ్వండి.
అలా తుని పిచ్చుక వాళ్ళు తనకొక తులసి మొక్క ఇస్తారు. అది చూసి దయ్యం చాలా ఆనందపడుతుంది. అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ హమ్మయ్య అనుకుంటారు.